హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెతుకువారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. స్తోత్రం దేవసరుణతన. ఈ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి అభివృద్ధి చెందిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. చాలా అద్భుతమైనటువంటి వాక్యం ఇది. చాలామంది వస్తారు, దేవుని సన్నిధిలో గడుపుతారు, ప్రార్థిస్తారు, కానీ జరగట్లేదేంటి? ఇదే ఇక్కడ దేవుని యొద్దకు వచ్చేటువంటి వారంట ఆయన ఉన్నాడని నమ్మాలి, తనకు వెతుకు వారికి ఫలము దయచేస్తాడు. కాబట్టి నువ్వు ఏదైతే ఆశించి వచ్చావో, ఏ విషయం కోసం వచ్చావో ఖచ్చితంగా దేవుడు అది దయచేశాడు, దయచేశాడు అని నమ్మిన రోజున అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ నమ్మల ఫలము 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 అంటే నువ్వు ప్రార్థించే ప్రార్థనకు ఖచ్చితంగా జవాబు, ప్రతిఫలము ఇస్తున్నాడు దేవుడు, ఇచ్చేశాడని చెప్పి ఏం చేయాలంటే నమ్మాలంటే. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుచున్నాను నేను. ప్రియులు గమనించాలి, తాగుబోతులు లేనటువంటిదిగా చరిత్ర ఖ్యాతి తెచ్చుకున్నటువంటి ఒక చిన్న పట్టణం ఉందంటండి. త్రాగుబోతులు లేదంట అక్కడ, అసలు తాగుబోతు అనేటువంటి వాడే లేడంట. అంత చారిత్రాత్మకమైనటువంటి ఖ్యాతి పేరు తెచ్చుకున్నటువంటి ఒక చిన్న పట్టణం ఉందంట. నాస్తికుడైనటువంటి ఒక వ్యాపారి అక్కడ ఒక రెస్టారెంట్ కమ్ బారును ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. నాస్తికుడు అంటే అసలు దేవుడు నమ్మడు, దేవుడు లేడే అనేటువంటి వాడు అనమాట. అక్కడ ఏం చేశాడంటే రెస్టారెంట్ పెట్టాడు, అలాగే బారు రెండు కలిపి ఉన్నటువంటిది ప్రారంభించాలని చెప్పి ఆశపడ్డాడు. మొదటి రోజున అందరికీ కూడా బీరు ఉచితమని ప్రకటించాడు. ప్రియులు గమనించాలి, ఆ బారు I mean ఆ యొక్క ఆ రెస్టారెంట్ ఓపెనింగ్ రోజున బీరు ఉచితం, బ్రాందీ బాటిల్ ఉచితం అందరికీ చెప్పి ప్రకటించేశాడు. పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క సేవకులంతా కూడా ఆ యొక్క ప్రకటన వినటంతో గాబరా పడ్డారు. రాత్రంతా కూడా ప్రార్థన చేశారు, ఆల్ నైట్ ప్రేయర్ చేయాలని చెప్పి సంఘాలన్నిటికి పిలుపునిచ్చారు. వింటున్నారు జాగ్రత్తగాను. ఎప్పుడైతే ఈ వార్త బార్ ఓపెనింగ్ రోజున ఫస్ట్, అది ఏమంటారు, ఈ యొక్క హోటల్ ఓపెనింగ్ రోజున ఫస్ట్ రోజు అందరికీ కూడా మన స్వీట్లు అవి పంచి పెడతాం కానీ వీళ్ళు బీర్లు పంచి పెడుతున్నారు అన్నమాట. సో ఈ వార్త విన్నటువంటి సేవకులు అందరూ, అయ్యో ఇది ఎలాగా, ఒక్క త్రాగుబోతులు లేనటువంటి ఊరుగా మనం దీన్ని చూస్తూ ఉన్నామే, మరి ఇటువంటి దానిలో ఇటువంటి ఫ్రీగా ఇస్తున్న దానికి ఎగబడి ఎక్కడ మరి వాళ్ళు త్రాగుబోతులుగా మారిపోతారని చెప్పి అందరు సేవకులు కలిసిపోయారు, అన్ని సంఘాలు కలిసిపోయారు. వాళ్ళంతా కలిపి ఏం చేస్తున్నారంటే సేవకులంతా ఒక చోట కలిసి ఆల్ నైట్ ప్రేయర్ చేస్తూ ఉన్నారంట. హల్లెలూయా. అనుకున్నట్లుగానే ఆల్ నైట్ ప్రేయర్ చేస్తూ ఉన్నారు. గంభీరంగా ప్రార్థన చేశారు సంఘస్థులంతా కూడాను, సేవకులంతా కూడాను. ప్రభువా నీవే ఏదైనా చెయ్యాలి, నువ్వు చేసినందుకు వందనాలు. ఆ నాస్తికుని ప్లాన్ అంతా కూడా మరి ఆ ప్లాన్ పారనియొద్దేసేయా, నీ నామానికే మహిమ రావాలేసయ్యా అంటూ దేవుణ్ణి స్తుతించారు, మహిమపరిచారు. రాత్రంతా కూడా దేవుణ్ణి కనపరుస్తూ స్తుతిస్తూ వచ్చారు. యేసయ్యా నువ్వు ఈ యొక్క సమస్య నుంచి విడిపించేశావు, ఈ బంధకాల నుంచి విడిపించేశావు అని చెప్పి వాళ్ళంతా కూడా ఆసక్తితోటి దేవుని సన్నిధిలో ఏ విధమైన కునుకుపాటు కూడా పడకుండా ఆల్ నైట్ అంతా కూడా దేవుని స్తుతించారంట. నెక్స్ట్ డే వచ్చేసింది. ప్రారంభోత్సవ సమయానికి ఇంకా సిద్ధంగా ఉన్నదనమాట. ఎప్పుడైతే ఆ యొక్క రెస్టారెంట్ కమ్ బార్ అది ఓపెన్ అవడానికి సిద్ధంగా ఉందో, సడన్గా అక్కడ ఏదో చిన్న సమస్య వచ్చింది. ఒక చిన్న కరెంటు వైరు మరి చిన్న మంట సెలరేగిందంట. ఆ మంట కాస్త నిమిషాల వ్యవధిలోనే ఏమైంది తెలుసా, పెద్దగా మారిపోయి ఆ క్రొత్త బారు కూడా భస్మీపటలం అయిపోయిందంట. ఆ బారు మొత్తం కాలిపోయిందంట. దాని యజమానికి తీవ్రంగా నష్టం వచ్చింది. యజమాని కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి యజమాని కూడా తీవ్రంగా గాయాలయ్యాడు, గాయాల పాలైపోయాడు. ప్రియులు గమనించాలి, చాలా బాధపడ్డాడు. అసలు ఓపెన్ అవ్వకముందే అది భస్మీపటలం అయిపోయిందంటే ఎంత బాధ ఉంటుంది. వెంటనే ఈ యొక్క బార్ యజమానికి కోపం వచ్చిందంట. ఎవరి మీద? ఆ పట్టణంలో ఉన్నటువంటి సేవకులందరి మీద కోపం వచ్చి వెంటనే కోర్టుకెళ్ళి ఆ సేవకులందరి మీద దావా వేశాడంట. అగ్ని ప్రమాదానికి కారణం గత రాత్రి వారు చేసినటువంటి ఆల్ నైట్ ప్రార్థనే అని చెప్పి ఏం చేశాడంటండి, కేసు పెట్టాడంట, దావా వేశాడంట. ఇది విన్నటువంటి సేవకులు, పాస్టర్లు అందరూ ఏమన్నారు తెలుసా? పాస్టర్లు సేవకులు వాళ్ళు మాత్రం దానికి మా బాధ్యత ఏమీ లేదు అని వాదించారంట. ఏ మాకేమీ సంబంధం లేదు అసలని, ప్రార్థన చేస్తే అక్కడ అగ్ని ప్రమాదం వస్తుందా, లేదు లేదు అట్లనేమీ లేదు అని చెప్పి సేవకులందరూ కూడా తప్పించుకోవడానికి ప్రయత్నించారంట. ఇదంతా కోర్టుకు వెళ్ళింది. కోర్టులో వాదోపవాదాలు జరిగాయి. వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశంతో ఆ యొక్క హోటల్ బార్ యజమాని ఏమంటున్నాడంటే, లేదండి వీళ్ళు రాత్రంతా ఆల్ నైట్ ప్రేయర్ చేశారు, వీళ్ళ ప్రార్థన వల్లైనా బారు కాలిపోయిందని ఆయన అంటుంటే, లేదండి ప్రార్థన చేసినంత అట్లా జరుగుతుందా, అసలు దానికి దీనికి ఏం సంబంధం ఉన్నది అని చెప్పేసేసి వీళ్ళేమో నమ్మట్లేదు, ఆయన ఏమో నమ్ముతున్నాడు. ఇంకా కోర్టు ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి తర్వాత ఆ న్యాయమూర్తి ఏం చేశాడంటే, హైకోర్టు జడ్జి గారు ఏం చేశారు తెలుసా? ఇరు పక్షాల వాదనలు విన్నాడు. చివరికి తేలిన ఫలి ఫలితార్థం ఏంటి తెలుసా? ఈ కేసు ఎలా పరిణమించినప్పటికీ, ఈ సంఘటన ఎలా జరిగినప్పటికీ ఒక విషయం మాత్రం స్పష్టమవుతుంది అన్నాడు కోర్టు ఆ యొక్క జడ్జి గారు. ఏంటంటే, దేవుని మీద ఈ పాస్టర్లకున్న నమ్మకం కంటే ఈ బార్ యజమానికి ఉన్నటువంటి నమ్మకమే గట్టిగా ఉంది అని ప్రకటించాడంట. హల్లెలూయా.
ఈ పాస్టర్లకి ఉన్నటువంటి నమ్మకం కంటే ఈ బారు యజమానికే దేవుని మీద అత్యధికమైనటువంటి గట్టి నమ్మకం ఉందని చెప్పి ప్రకటించారంట. అది తేలినటువంటి ఫలితార్థం. ఇది ఎంతో అద్భుతమైనటువంటి సంఘటన. ఈరోజు మనం దేవుని సన్నిధికి వస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, దేవుని సన్నిధిలో ఉంటున్నాం, మనకు కార్యాలు జరగట్లేదు. అన్యులైనటువంటి వారికి, దేవుని తెలియనటువంటి వారికి నమ్ముతూ ఉన్నారు, వాళ్ళ కార్యాలు చూస్తూ ఉన్నారు. కారణం ఏంటి తెలుసా? బ్రదర్, నేను ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నానే, నేనెంతో దేవుని మీద ఆధారపడుతున్నానే, నా కుటుంబంలో మరున్న సమస్యల నుంచి విడుదల పొందాలని, నా భర్త టార్చర్ నుంచి, లేకపోతే అప్పుల సమస్య నుంచి, ఎన్నో బంధకాల నుంచి నేను విడుదల పొందాలని ప్రతిరోజు లేస్తున్నానే, కన్నీరు కారుస్తున్నానే, చెప్పింది పలుకుతుంది, అన్నీ చేస్తున్నాను, కానీ జరగట్లేదు. ఇదన్నమాట. ఎందుకు చేస్తున్నామో తెలియదు, చేస్తున్నాం, జరుగుతుందో లేదో నమ్మటం లేదు మనం. కానీ ఇక్కడ మాత్రం చాలా అద్భుతాన్ని దేవుడు చేశాడు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఆది సంఘానికి అగ్ని పరీక్ష వంటి రోజులవి. సంఘంలో హింసను లేపాడు హేరోదు గారు. యాకోబు సహోదరుడు యోహానును బలాత్కారంగా పట్టుకొని ఖడ్గంతో చంపించారు. ఇది యూదులకు ఇష్టమైనటువంటి కార్యం అనుకుని మరి ఆ యొక్క ప్రధాన అపోస్తులైనటువంటి పేతురును కూడా ఆ పట్టుకుని చెరసాలలో వేయించారు. అవి పస్కా పండుగ దినాలు, పులిని రొట్టెలు పండుగలు అన్నమాట. ఇజ్రాయేల్ ఏడు రోజులు తింటూ ఆ పండుగను ఆచరిస్తారు. ఇవి అయినాక పేతురుగారిని పట్టి తెచ్చి ప్రజల ముందు నిలబెట్టి తీర్పు తీర్చి యోహానును మరి ఆ చంపినట్టుగా ఆ చంపేసినట్టుగా పేతురుని కూడా చంపాలని చెప్పి కపట పన్నాగం పన్నాడు. కపట బుద్ధి కలిగినటువంటి దుష్ట హేరోదు. సంఘమైతే కంటి మీద కునుకు లేకుండా రాత్రంతా కూడా కన్నీటితో పేతురు కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు. వారి ప్రార్థనలు పొగవలే పైకి లేచాయి. పరలోకం కంపించింది, కరుణాపీఠం కదిలిపోయింది. కనికర పూర్ణుడు తన దూతను కదిల్చుకున్నాడు. హల్లెలూయా. దూతను కదలమన్నాడు. నేరుగా పేతురు నిద్రిస్తున్నటువంటి గదిలోకి అఖండ తేజస్సుతో దిగొచ్చాడు ఆ దేవదూత. త్వరగా లెమ్మన్నాడు. సంకెళ్ళు ఊడిపోయి గేట్లు వాటంతటవే తెరుచుకున్నాయి. కల నిజమా ఏదో తెలియట్లేదు. మన అయ్యగారు అంటే పేతురు గారికి కళ్ళు తుడుచుకుంటున్నాడు. కథ అర్థమైంది. నిజంగా నేను విడుదల పొందాను, ఎక్కడికి పోవాలి అని చెప్పి పేతురు గారు ఆలోచించుకుంటూ మరి అక్కడ మార్కు అనేటువంటి పేరు కలిగినటువంటి యోహాను కూడా ఆ పట్టణంలో ఉన్నాడు. అతను అందరూ సింపుల్గా జాన్ మార్క్ అంటారన్నమాట. వాళ్ళ అమ్మ పేరు మరియమ్మ గారు. ఆమె సంఘానికి తన ఇల్లుని ప్రార్థన కొరకు ఇచ్చిందనమాట. వేదనతో భారంతో సంఘమంతా ప్రార్థిస్తూ ఉన్నారు. పేతురు వచ్చాడు. తలవాకిటి తలుపు తడుచూనే ఉన్నాడు. గుండెల్లో గుబేలెత్తింది. ఆ రాత్రి మన తలుపు తట్టేదెవరు? ఖచ్చితంగా హేరోదు సైనికులే అయ్యుంటారు, మనం చచ్చినోళ్ళమే అనుకుంటున్నారు ప్రజలంతా కూడా. తలుపు తీసేందుకు ఎవరికీ ధైర్యం చాలట్లేదు. హేరోదైనా సరే, హేరోదు సైనికులైనా సరే వచ్చేసి ఉంటారు. వాళ్ళు వచ్చారంటే ఏం చేస్తారు?
ప్రియులు గమనించాలి అని ఆలోచన చేస్తుంటే అందులో ఒక చిన్నది అనుకున్నది, హేరోదైనా సరే హేరోదు సైనికులైనా సరే ఏం చేస్తారు అనుకుంది రోదే. అదే పనిగా తలుపు తడుచుండగా పేతురు స్వరాన్ని ఆలకించి గుర్తుపట్టి సంతోషంతో గొంతులు వేస్తూ పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు అంటూ కేకలు వేసింది. సంఘమంతా నివ్వెరపోయి ఇప్పుడు పేతురు రావడం ఏంటి, రేపో మాపో పేతురుని పేతురుని చంపేస్తారు, పేతురు పని అయిపోయింది అంటుంటే, లేదు లేదు పేతురు వచ్చాడు అంటుంది రోదే. పేతురు వచ్చావంటావేంటి పిచ్చిదానా అంటూ మంచిదాన్ని పిచ్చిదాని కింద జమ కట్టారు. ఇంతవరకు ఎవరి విడుదల కొరకు ప్రార్థించారో వారి ప్రార్థనలు విని పేతురును అద్భుతంగా వారి మధ్యకు తోడుకుని వస్తే పేతురు రానే రాడు, విడుదల కానే కాదు. చూడండి, వాళ్ళ ప్రార్థన అంతనేమో పేతురు విడుదల కొరకు, కానీ పేతురు వస్తే మాత్రం నమ్మట్లేదు. ఏం కానీ విడుదల కానే కాడు అనుకుంటూ విశ్వాసరహిత ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. విశ్వాసరహిత ప్రార్థనలు. మార్కు గారింట్లో సమావేశమైనటువంటి సంఘస్థులంతా కూడా అలా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ చాలామంది ఈ క్రైస్తవ లోకంలో కూడా ఇటువంటి విశ్వాసులు చాలా చాలామంది ఉన్నారు. వింటున్నారా ప్రియులారా? ఈ రోజున మనం ధ్యానించినటువంటి రెండు విషయాలు. వారి యొక్క మరి యజమాని చూసాం కదా మనం, అగ్ని ప్రమాదానికి భక్తులు ప్రార్థనే కారణమని చెప్పేమో వారి యొక్క యజమాని నమ్మాడు, నాస్తికుడు నమ్మాడు. నమ్మకం గలవారి కంటే నమ్మకం లేని నాస్తికుని నమ్మకమే గొప్పదిగా ఉంది ఇక్కడ. అందుకనే హెబ్రీ పదకొండు ఆరులో దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెతుకువారికి ఫలము దయచేవాడని చెప్పి నమ్మాలే, నమ్మాలే. నమ్ముట నీ వలనైతే నమ్మవారికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు ఈ రోజున ఏది నమ్ముతున్నావు, ఎందుకు ప్రార్థన చేస్తా ఉన్నావు, ఎందుకు నెరలి మనులేస్తూ ఉన్నావు, ఎటువంటి విశ్వాసంతో ఉంటా ఉంటాం? ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. దేవా, నాతో మాట్లాడావు, ఈ సంఘటనల ద్వారా నా జీవితాన్ని వెలిగించావు, ఇక నుంచి నువ్వు చేసేస్తావు ఖచ్చితంగాను, నేనైతే అడుగుతున్నానో అది ఖచ్చితంగా చేసావని నమ్ముదాం, పొందుకుందాం. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.